నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక రెండు మారుతి సుజుకి విటారా బ్రీజా కార్లు అయితే తీసుకొచ్చాను. ఒకటి సిక్స్టీన్ మోడల్, ఒకటి సెవెంటీన్ మోడల్ అండి. రెండు కూడా ఒరిజినల్ కార్లు, ఫస్ట్ ఓనర్ వెహికల్స్. రైడింగ్ ఒక్కొక్క బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. రెండు కూడా జెడ్డీఐ ప్లస్ వేరియంట్లే. Z D I plus variant two thousand sixteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. ఈ బండి కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండి అండి. అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. First owner vehicle. Bonnet, dickey, డోర్లు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. రీసెంట్ గా అయితే టైర్లు అయితే మార్పించారు. నైన్టీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్ గా అయితే మార్పించారు. స్టెప్నీ టైర్ అయితే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. Two thousand sixteen Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే two thousand seventeen Z D I plus variant అండి. ఇది కూడా ఫస్ట్ ఓనర్ వెహికలే. ఈ బండి వచ్చేసి యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండికి ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు గ్లాసులు కూడా రీప్లేస్ అయినాయండి. ఆ రెండు గ్లాసులు కూడా ఏదైనా రాయి తగిలితే సమ్ చేంజ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ బైకులు. ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదండి. రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండ్లు. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. ఈ బండికి టైర్లు వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. రెండు కూడా జెడ్డీఐ ప్లస్ వేరియంట్లు అండి. ఇది టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, ఇది two thousand seventeen model Z D I plus variant, diesel బండ్లు, మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను ఒక్కొక్కటి. దాని తర్వాత వీటి ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. ఫస్ట్ ఈ వెహికల్ చూపిస్తా చూడండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టూ థౌజండ్ సిక్స్టీన్ ఏడవ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే మీరు దీంతో షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. Hundred percent showroom track vehicle అండి, చూసుకోవచ్చు. అరవై రెండు వేల రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి, చూసుకోవచ్చు. ఇంకా గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. Automatic climate control A C system అయితే ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు.
హెచ్ఆర్ బండికి యూపీ బండికి ట్వంటీ నుంచి twenty five days working days అయితే పడుతుందండి ఎన్ఓసి రావడానికి అయితే. ఎందుకనంటే ఇప్పుడు హర్యానాలో ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. సో అక్కడ వర్క్ అయితే స్లో ఉంది. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ పేపర్స్ ఇచ్చే బాధ్యత నాదండి. హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి అయితే టెన్షన్ లేదు. కాకపోతే ఒక రెండు రోజులు అటు ఇటు అవుతుంది అంతే. హండ్రెడ్ పర్సెంట్ అయితే పూర్తి బాధ్యత నాదే ఉంటుంది. నా ద్వారా బండి కొంటే నేను ఇప్పిస్తాను. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదండి. భయ్యా బాగానే అడుగులన్నా ఒకసారి మీకు ఇంజన్ కూడా పూర్తిగా అయితే చూపిస్తాను. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఓ రైందా భయ్, అవి నై ఓ రైందా. ఇది చూసుకోవచ్చు. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పర్ఫెక్ట్గా ఉందో చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. బానెట్ కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్. భయ్యా బంద్ గారు. ఇంకా ఈ కార్ అయితే చూసుకోవచ్చు. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి. యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. చూసుకోవచ్చు. దీనికి front glass back glass change అయిందండి. టూ థౌజండ్ సెవెంటీన్ పదవ నెల బండి. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ అనుకోవచ్చు. ఇంకా దీని టైర్ కండిషన్ వచ్చేసి చూసుకోవచ్చండి. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. చాసిస్ నెంబర్ క్లియర్గా లేదు. నా దగ్గర ఆర్సీ ఉందిలేండి. ఎవరికైనా కావాలంటే నేను పంపించేస్తాను. ఆ ప్లేట్ కొంచెం క్లియర్గా లేదు. చూసుకోవచ్చు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చండి. యాభై ఏడు వేల రెండు వందల ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది. Automatic climate control A C system అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
భయ్యా బానెట్ గోలోనా చూసుకోవచ్చండి. బ్యాక్ గ్లాస్ చేంజ్ అయిందంటే అందరూ దెబ్బ తగిలింది అనుకుంటారు. కంపెనీ పంచింగ్స్ తోటి చూసుకోవచ్చు. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చు కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇంకా మీకు ఒకసారి ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. Hundred percent non accidental vehicle అని చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇది వచ్చేసి చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు. Hundred percent non accident vehicles అండి రెండు కూడా. రైట్ భయ్యా, బంద్ కరు. రైట్ సార్, వెహికల్స్ అయితే మీకు రెండు కూడా క్లియర్గా అయితే చూపించానండి. ఇది టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, ఇది two thousand seventeen model Maruti Suzuki Vitara Brezza Z D I plus variant. రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ బండికి బానెట్ నుంచి డిక్కీ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఈ బండికి అయితే బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. ఇది వచ్చేసి అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది వచ్చేసి యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇది పదహారు, ఇది పదిహేడు మోడల్, రెండు కూడా జెడ్డీఐ ప్లస్ వేరియంట్, డీజిల్ బండ్లు, మాన్యువల్ గేర్స్ అండి. ఇంకా రెండు బండ్లు కూడా లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉన్నాయి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, ఆరు లక్షల పదివేలు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంకా ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేడు పదో నెల బండి అండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. రెండు బండ్లు కూడా hundred percent non accidental vehicles అంటే రెండు బండ్లు కూడా ఒరిజినల్ కండిషన్లో ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ బండ్లు అండి. రెండు కూడా లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉన్నాయి. ఆరు లక్షల పదివేల రూపాయలు టూ థౌజండ్ సిక్స్టీన్, ఆరు లక్షల యాభై వేలు సెవెంటీన్ మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ రెండు వెహికల్స్లో ఏది కావాలన్నా సరే ఆ బండి స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్లో పెట్టి దాని ప్రైస్ అడగండి, నేను చెప్తాను. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉంది. రెండు బండ్లు కూడా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు రెండు బండ్లు కూడా ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, రెండు కార్లు కూడా ఢిల్లీలో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.